వారాహి సిల్క్స్ మన నెల్లూరులో సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున గొప్ప ప్రారంభం.
ఏ పద పదవోయ్.
కోప్పడకు శేఖరు.
ఈ ఇంట్లో తిరిగి కాలు పెట్టినని Bombay దాకా వెళ్ళావు, మరి వచ్చేసావే?
పోనీ ఇంట్లోంచి బయటికి పొమ్మని చెప్పండి, పోతాను.
కూర్చో కూర్చో, రోషానికి ఎంత కూలేదు.
అన్నీ మీ ఊతులేగా. ఏం లేదు, అన్నీ మీ నుంచి వచ్చినవేగా అంటున్నా.
చదువు కోసం అంత దూరం వెళ్ళావు, పూర్తయిందా?
అన్నయ్య ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతాడు.
పాస్ అవుతావు సరే, తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు? అయ్యా ఏం చెయ్యాలనుకుంటున్నావని అడుగుతున్నా.
తమ్ముడికి Bombay లో ఉద్యోగం దొరికింది.
అన్నయ్య ఉద్యోగం చేసుకుంటూనే జర్నలిజం చదువుతాడట.
విన్నావా? నువ్వు చదవబోయేది ఏ ఇజం?
జర్నలిజం.
నువ్వు ఏ ఇజమైనా చదువు, దాన్ని మాత్రం డబ్బు కట్టక్కర్లా. ఎవరు కడతారు? డబ్బు ఏమన్నా చెట్టగా కాస్తుంది?
పత్రికా ఆఫీసులో ప్రూఫ్ రీడర్గా పని దొరికింది. ఆ రాబడితోనే చదువుకుంటాను.
అయితే నువ్వు ఈ తండ్రి సహాయం అవసరం లేదంటావు. నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు ఊరేగుతావు, కానీ ఈ ఊరికి మాత్రం తిరిగి రానంటావు. అంతేగా నువ్వు అనేది? ఇలా చూడు, Bombay లో ఎవరైనా హిందీ గింది అని
అటువంటిదేం లేదు.
శైవులం మనం ఊళ్ళో మర్యాదగా బతుకుతున్నాం. నీ పాటికి నువ్వు గుజరాతీ సత్తాజీ అని ఎవరిని తీసుకురాకు, బాగుండదు, గుర్తుంచుకో. తిను.
నిన్ను పెళ్ళిళ్ళకి పార్సలకి తీసుకెళ్ళడానికి నేను Bombay నుంచి లీవ్ పెట్టించింది.
తీసుకెళ్తే ఏంటి, అరిగిపోతావా?
రాయ్యా రా.
రామ్మా.
నమస్కారం అండి.
ఎవరో తెలుసా? మా నారాయణమూర్తి గారు అబ్బాయి.
అలాగా? అన్నయ్య అంటే చెల్లెల్ని కళ్ళలో పెట్టి చూసుకోవాలని నాన్నగారు చెప్పలా?
అంతకంటే పని ఉంది ఆయనకి.
ఏం నాన్నగారు అలా
లేరు, వైజాగ్ వెళ్ళారు.
శేఖరు, నీకు గుర్తురాలే? నేను Telugu మాస్టర్ని.
గుర్తుంది.
వద్దు శేఖర, నా మాటని. వాళ్ళ ఏరియాలోకి వచ్చామని తెలిసిందో మనల్ని ఇడిచిపెట్టరు. లేనిపోని గొడవ ఎందుకు?
మన ఊరికే కనుంచున్నాం.
అదే వద్దు అంటున్నా. అయ్య బాబోయ్, గొడుగు సాయిబు వచ్చేస్తున్నాడు.
ఏ కదిలే ఉంటే చంపేస్తారు.
క్యారే అంకన్నా?
సలామా లేకుం బాయ్. బాబు శేఖర, మన అమ్మాయిల కోసం వీడు మాట ఇచ్చామని తెలిసిందో తలకాయ నరికేస్తారు.
నరికేని
నువ్వు లవ్వటానికి నా తలకాయ ఇటుకు పోవాలా?
వస్తున్నారు.
పోనాది పంచాయతీ కలక తప్పెట్లేదు.
వీళ్ళలో ఎవరా అమ్మాయి?
నాకెట్టా తెలుస్తుంది? ఇప్పటికైనా మించిపోనది లేదు. వెళ్ళిపోయి వచ్చి
ఏయ్
ఎవరో తెలిసినదేటి?
తెలీలా.
ఎందుకనేటి ఇంత గోల? వెళ్ళిపోయి వచ్చి. శేఖరు, ఓ పరదా తిరిగి చూసినది.
ఇది ఎర్రసంచి, ఎర్రసంచి.
శేఖరు,
అతను నీకు నచ్చాడా? చాలా పోయి ఈ చిన్నతను బుకాయించుకు, నాకంతా తెలిసి నువ్వేం చెప్పకర్లా.
నీ పేరేంటి?
ఏటే తలుపులు తెరబడి నుంచున్నావు? ఏ శైలా, కోళ్ళు పనులున్నారా?
ఇదిగో వస్తున్నా. ఏ పిల్ల, నీకేమైనా పిచ్చి పట్టిందా? పిచ్చి అమ్మా!
ఏ పాను?
ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్లో మా అబ్బా దస్తఖత్ పెట్టాడు. ఈ జీన చదువు ఇంతే. నేను రేపు స్కూల్కి రానమ్మా. నీ బ్యాగ్ నాకు ఇచ్చి నాన్న తీసుకో. ఎందుకే? ఎందుకు నడకు ఇవ్వే. ఎందుకే నీ సంచి నాకు ఇచ్చావు?
ఏమండోయ్?
ఎవరు?
హలో, మిమ్మల్ని ఎర్ర సంచి.
అయ్యయ్యో, ఇది రహస్యం. అయ్యో వస్తున్నాడు వస్తున్నాడు.
ఓకే, ఒక్క నిమిషం, నేను ఒకటి చెప్పాలి. అదే ఎలా చెప్పాలో తెలియటం లేదు, కానీ ఇప్పుడు చెప్పేస్తా. ఈ ఏడవకండి. ఏమన్నానని? నేనేం అనలేదు మీతో. నేను ఎవరు?
ఏమే శైలు, శైలబాను.
Thank you, sorry. అదే మీ మీ ఎర్ర బ్యాగ్ చూసి పొరపాటున ఆ అమ్మాయి అనుకుని. శైలాబాను, శైలాబాను,
లోపలికి రావే. కెమిస్ట్రీ నోటు. ఒక్క నిమిషం.
లక్ష్మి, లక్ష్మి,
లక్ష్మి లోపలికి వెళ్ళింది. బాను, ఇందా, రేపు క్లాస్కి వచ్చేటప్పుడు
శైలబాను,
అట్టుకున్నారంటే సీత ఎగేస్తారంతే.
రెండు చేతులున్నాయిగా, ఒకటి పోయినా పర్వాలేదు.
నీకు ఏటికి రేటెడ్ పగటి అసలు కర్మంతాను. రే శేఖరం, నా నీకు మంచి పేరు చూసి పెడతాను.
దాన్ని నువ్వు చేసుకో,
ఇటు చూడు, నా మాట అనుకో, నా నీ కాళ్ళు అట్టుకుని అడుక్కుంటున్నాను. వద్దు రే రే రే.
నువ్వు వెళ్ళబోయ్.
జీనత్, త్వరగా రా, పరిగెత్తుకురావే.
ఎవరది? జీనత? ఇంకెవరు? అదేనే. అయ్యో, ఆ నాజూకు నడక చూడు. మెల్లిగా రమ్మా, భూకంపం వచ్చేలా ఉంది.
ఏంటే అలా అంటావు? ఊర్లో తెరవ జరిగే నీకా జీనత్కే.
అందుకే ఇంత కంబరపడిపోతుంది. జాగ్రత్తగా కూర్చోమ్మా, పడవ పోల్తా పడగలదు.
కేరళకోవడానికి హద్దుండాలి. ఏ జీనత్ మీ అందరికీ అంత చులకనైందా?
సోమన్న, పడవ త్వరగా పోనీ, స్కూల్ టైం.
ఇవాళ రానని చెప్పావు కదే, దస్కత్ పెట్టించుకున్నావా? బ్యాగ్ ఏది? బ్యాగ్ మర్చిపోయి ఎట్టా వచ్చావే?
బాను, ఏమైందే? కడుపుతో ఉన్నది నొప్పులు తెరిచినట్టు ఏమిటా కేకలు? ఏమైందే? ఏ జీనత్, చేయి పట్టుకో.
అక్కర్లేదు,
నువ్వు పట్టుకోవే. ఏయ్, గట్టిగా పట్టుకో, ఏట్లో పడిపోగలదు. వాటేసుకోవే.
వద్దు.
నేను నీకోసం అన్ని వదులుకుని వస్తాను, నా కోసం నువ్వు వస్తావా? నీ మీదే ప్రాణాలు పెట్టుకున్నాను. రేపు కోట దగ్గర ఎదురు చూస్తూ ఉంటాను. నా మీద ప్రేమ ఉంటేరా.